శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 27వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు శుభ కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం అనేది రేపటి రోజున కనిపిస్తోంది. ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకు సాగి మీ పనులను అయితే రేపు పూర్తి చేయగలుగుతారు. శత్రువులపైన మీరు విజయం అనేది సాధిస్తారు. ఉద్యోగం, వ్యాపారాలలో మీకు అద్భుతమైన ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. మీ కృషికి తగిన గుర్తింపు అయితే రేపటి రోజున లభించబోతూ ఉంది. ఉన్నత స్థితి, అధికారుల ప్రశంసలు మీరు రేపటి రోజున పొందనున్నారు. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు పలు మార్గాల ద్వారా వ్యాపార పరంగా మీకు లాభం అనేది కలిగే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలలో మీరు కాస్త జాగ్రత్త పడడం అవసరం. కొత్తగా పెట్టే పెట్టుబడులు మీరు బాగా ఆలోచన చేయాలి. ముందు మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. రేపటి రోజున ఈ మేషరాశి వారికి ఫలితం అనేది మీరు శ్రమపడిన దానికి తప్పకుండా లభిస్తుంది. కొన్ని పనులను వాయిదా వేసేటటువంటి ఆలోచన చేస్తారు. కానీ మీరు ఏ పని కూడా వాయిదా వేయకుండా పూర్తి చేసుకోవాలి. ఆకస్మిక ప్రయాణాలు మీకు రేపటి రోజున కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో కొన్ని తగాదాలు ఏర్పడతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు సామాన్యంగానే సాగుతాయి. రేపటి రోజున ఈ మేషరాశి వ్యాపారస్తులకు కొన్ని ప్రణాళికల గురించి నిపుణుల సలహా మీకు తీసుకోవడం యోగదాయకంగా మారుతుంది. ఎవరినైతే మీరు బాగా నమ్ముతారో వారి నుంచి మీకు సలహా అనేది తప్పకుండా తీసుకోండి. ఇక మహిళా స్నేహితులతో ఎక్కువ సమయం అనేది రేపు గడపవచ్చు. ఇంట్లో కానీ లేదా కార్యాలయంలో కానీ మీకు ఏమైనా సమస్యలు ఉంటే అవి మీరు పరిష్కరించుకుంటారు. ఈరోజు మీ బాధ్యతలన్నిటినీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రతి చోట కూడా మీకు ప్రశంసలు అనేవి లభిస్తాయి. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులు రేపు మీ పిల్లల నుండి శుభవార్తలు వినే అవకాశం ఉండబోతోంది. మీరు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం కూడా కనిపిస్తోంది.
రేపటి రోజున రాజకీయాల్లో ఉండేవారు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ కష్టానికి తగిన ఫలితం అయితే తప్పకుండా వస్తుంది. మీ శత్రువులపైన కూడా విజయం అనేది సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశము ఉంది. ఇది మీకు భవిష్యత్తులో మీ వ్యాపారానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మరోవైపు మీ బంధువుల నుంచి సహకారం కూడా లభించబోతోంది. ఉద్యోగులకు కార్యాలయంలో సహ ఉద్యోగుల నుంచి మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపు లక్ష్మీ గణేష స్తోత్ర పారాయణ చేయడం, నవగ్రహ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.